అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి? గ్రీన్ స్టార్ ఇంకా అమ్మలేదు అనుకుంటున్నా, ఎప్పుడో అమ్మేసినాం. 10,000 అడ్వాన్స్ ఇచ్చిండు, సీసీ కోసం ఆగింది. ఈ రోజు అయితే కారు వెళ్ళిపోతుంది. ఓకే, వీడియోకి అయితే వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 Era model 2007 manufacturing, 2008 registration, 2029 వరకు ఫ్రెష్ ఆర్సీ కూడా చేపించి ఉంది. Company paint, non accident, only 2-3 piece touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి 75% టైర్స్ ఉన్నాయి. 65,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? బాట్ పోతే లోపల కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 1,40,000 అన్నారు. ఫైనల్గా 1,25,000 అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసుకుని ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి ఫొటోస్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. బట్ పోతే ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. బట్ పోతే ఈరోజు కృష్ణాష్టమి శుభాకాంక్షలు నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. ఓకే, ఉంటా. Right, best of luck, nice day. Right అన్న.
HUNDAI i10 Era model 2007 manufacturing, 2008 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Company paint, 2-3 piece touch-ups అయినాయి. ఓకేనా? బట్ పోతే 65,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 75% టైర్స్ ఉన్నాయి. 2007 manufacturing, 2008 registration, 2029 వరకు 5 ఇయర్స్ ఫ్రెష్ ఆర్సీ కూడా చేపించి ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. దీని ప్రైస్ 1,40,000 అన్నారు. ఫైనల్గా 1,25,000 అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే HUNDAI i10 Era model 2007 manufacturing, 2008 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతున్నట్టు. ఇంకేసంతానా? ఓకేనా? కార్ అయితే లొకేషన్ హైదరాబాద్. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Right.